ఇదే మంచి ఫోటో తీయవా.
ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, వెంకయ్యనాయుడు గారు, ప్లస్ కూడా టీటీడీ చైర్మన్ గారు కూడా ఈ ఉత్సవానికి వస్తున్నారు. ఎమ్మెల్యే గారు నాకు ఆల్రెడీ పర్సనల్గా చెప్తున్నారు, మేము ఇన్విటేషన్ కూడా ఇచ్చున్నాం. కాబట్టి మీరు ఈ విషయాలు.
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మరొకసారి ఈ ఏడాది అదేవిధంగా మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గ్రామస్తుల తరపున, ఆలయం తరపున, ధర్మకర్తల తరపున, అందరి తరపున మీరందరూ సమన్వయపరుచుకొని మీరంతా కూడా మాకు కోఆర్డినేట్ చేసుకుని.
డిపార్ట్మెంట్స్ నుంచి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నాకు తెలిసినంతవరకు కొంతమంది ముందు క్రితం ఏడాది చేసింటారు, ఈ ఏడాది కూడా చేయబోతుంటారు. కాబట్టి మీరందరూ కూడా నేను ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి అనౌన్స్ చేసినప్పుడు వారు వారు ఏమి తీసుకోబోతున్నారు, లాస్ట్ టైం ఏం తీసుకున్నారు, ఈసారి ఏం తీసుకోబోతున్నారు.
గుడి బడి దగ్గర రాజకీయం వద్దు. వారు క్లియర్గా చెప్తా ఉన్నారు, ఎక్కడికి పోయినా కూడా గుడి దగ్గర బడి దగ్గర రాజకీయాలు వద్దు. గుడి కోసం ఎవరైతే కష్టపడటానికి ముందుకు వస్తారో, ఎవరు 4 రూపాయలు ఇచ్చి దాతలు ముందుకు వస్తారో, అలాగే ఇక్కడ వాలంటీర్లు వాళ్ళ సొంత టైం పెట్టి, ఎన్నో కుటుంబాలు సొంత టైం పెట్టి గుడికి పనిచేస్తూ ఉంటారు. కేవలం నెల జీతానికో లేకపోతే మనకు ఆదాయం వస్తుందన్న ఉద్దేశంతో చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు ఎక్కడైనా సరే, ఏ దేవస్థానంలో అయినా కూడా. వారందరికీ మనం పెద్దపీట వేయాలి. ముఖ్యంగా ఈ గ్రామస్తులకు పెద్దపీట వేయాలి. ఎందుకంటే అనునిత్యం ఉండేది గ్రామస్తులు ఇక్కడ. వారి వారి కనుసన్నల్లో ఇక్కడ ఏదన్నా అవసరం వచ్చినా కూడా వారి చేతుల మీదుగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సంవత్సరానికి ఒకసారి తిరణాలు జరిగినా కూడా ఎక్కడి నుంచో అందరూ వస్తుంటారు. కానీ సంవత్సరం అంతా గుడిని కాపాడి గుడికి చుట్టూ ఉండదు మన గ్రామస్తులు. అందుకని వారికి మనం పెద్దపీట వేయాలి. ఇక్కడ జరిగే కార్యక్రమంలో పోయినసారి కూడా మనకు కొన్ని కంప్లైంట్లు రావడం జరిగింది. ఖచ్చితంగా మనకి ఇక్కడ గ్రామస్తులకి, లోకల్గా దత్తులలో ఉన్న వారికి ఏదైనా ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా అవకాశం వాళ్ళకి ఇవ్వాలి. ఈవో గారు అది కూడా లాస్ట్ టైం మీకు చెప్పడం జరిగింది. దయచేసి అది ఈసారి ఇంప్లిమెంట్ చేయండి. అదొకటి నేను చెప్పేది. లాస్ట్ టైం ఇంకోటి నేను చెప్పింది ఏంటంటే, పెద్ద మహోత్సవం అది నియోజకవర్గానికే ఒక ప్రతిష్టాత్మకరమైన అది ఎన్నో తిరణాలు జరుగుతూ ఉంటాయి. ఆడ నియోజకవర్గంలో దాదాపుగా కొన్ని వందల దేవస్థానాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి. కానీ మన వెంగమాంబ తల్లి తిరునాళ్ళంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. లక్షల మంది వస్తారు తిరునాళ్ళకి అనేది తెలుసు మీకు అందరికి కూడా. నేను లాస్ట్ టైము ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడ జస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు జూన్ 4 మనకు రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగ్ అటెండ్ అయింది కూడా ఇదే. నేను అప్పుడు మన ఈవో గారు కానీ ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరూ కూడా ఉన్నారు. వారితో కలిసి ఆ రోజున రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది ఇదే విధంగా. తర్వాత ఈ సంవత్సరం 1 ఇయర్ అయిపోయింది మనకు. ఈ 1 ఇయర్లో మనం చేసిన ప్రయత్నం ఏంటంటే అసలు దేవస్థానాన్ని మనం డెవలప్మెంట్ ఎలా చేసుకోవాలి, దీనికి సహకరించే దాతలు ఎవరు, మనకున్న పరిమితి ఏంటి, మనకున్న శక్తి ఏంది, ఎంతవరకు మనం చేయగలం దీన్ని అని చెప్పి ఆ రోజు నుంచి కూడా ఈ సంవత్సరం రోజులు మనం అదే పని మీద ఉన్నాము. కాకపోతే నేను కనీసం కొన్ని పనులన్నా చేస్తుంటే బాగుండేదని నా అనుకున్నాను. కానీ